మనకు 8వ తారీఖు రోజు సాయంత్రం 4 గంటలకు ఒక చిన్న బాబు విక్కీ అనే బాబు కిడ్నాప్ అయిందని మనకు మా పోలీస్ స్టేషన్కి, రూరల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ రావడం జరిగింది. ఆ కంప్లైంట్పై కేసు నమోదు చేసుకొని, అంటే అలా బాబు ఒక తండ్రి పాతలావత్ లాలు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తు మీద కేసు నమోదు చేసుకొని విచారణ చేపడితే రాజు అనే నేరస్తుడు, పిల్లగాని తండ్రి బాబు తల్లి రాజు అనే నేరస్తుడికి మేనత్త అవుతుంది. వీళ్ళ ఇంట్లోనే చాలా రోజులు, ఒక నెల రోజులు 2 నెలలు ఉన్నాడు. ఆ తర్వాత వీళ్ళు పనికి పోయింది చూసి ఆ బాబుని తీసుకొని వెళ్ళిపోయిండు. అంటే మా వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో తెలియదంటే ఇంతకుముందు విజయవాడలో పని చేసిండు ఇతను. ఈ నేరస్తుడు అక్కడ పని చేసడం వల్ల అక్కడ లొకేషన్ వచ్చిందని ఇమీడియట్ మా టీంను పంపిస్తే అక్కడ అరెస్ట్ చేసుకొని తీసుకురావడం జరిగింది. ఈరోజు అతనికి పిల్లలు కారనే ఉద్దేశంతో ఈ బాబుని తీసుకుపోయినట్టు, ఎందుకు తీసుకుపోయిండని మా వాళ్ళు ఇంటరాగేషన్ చేస్తే ఆ పిల్లలు కారు, నాకు ఇంకా పిల్లలు పుట్టరు అనే ఉద్దేశంతో ఈ అబ్బాయిని తీసుకుపోయి సాదుకుందాం అనే ఉద్దేశంతో తీసుకుపోయిన అంటుండు. కానీ అది ఏదైనా ఉంటే చెప్పి తీసుకుపోవాలి, వితౌట్ కాన్సెంట్ తీసుకుపోయింది కాబట్టి కిడ్నాప్ కేసు నమోదు చేసి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం.
నా పేరు MD Mahmood Pasha, head constable CCS. Sir, ఇక్కడ రూరల్ కేసులో ఉన్నాను నేను. సిఐ గారు, ఎస్ఐ గారు ఉత్తర్వు ప్రకారంగా కిడ్నాప్ కేసులో ఇక్కడ పోయిరామంటే వెళ్ళాము. నేను, నా ఎంబడి పీసీ మహేందర్నాథ్ ఇద్దరం కలిసి వెళ్ళాము. వాళ్ళ దగ్గర ఫోన్ నెంబర్ ఉండడం వల్ల ఫోన్ టెస్ట్తో మన IT core వాళ్ళు కూడా సహకరించారు. వాళ్ళ ద్వారా మేము టెస్ట్ అవుట్ చేసి పట్టుకున్నాము.
అయితే ఇక్కడ వీళ్ళ రిలేషన్ ఎవరైతే ఉన్నారో ఆయననే ఈ బాబుని కిడ్నాప్ చేసిందంటే మీకు ఎట్లా డౌట్ వచ్చింది సార్?
అంటే వాళ్ళ దగ్గర 1.5 మంత్కి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్నాడు వాడు. అయితే వాళ్ళతో మాట్లాడాను నేను, ఏదో చిన్న బాబు వాళ్ళ తల్లితో మాట్లాడాను, నాయనతో కూడా మాట్లాడాను. ఎట్లా అంటే మా స్కూటీ తీసుకొని స్కూల్ దగ్గరికి పోయి, చిన్న పిల్లాడు ఉన్నాడు కదా, స్కూల్ దగ్గరికి పోయి ఆ పిల్లాన్ని తీసుకొని పోయారని వాళ్ళకి డౌట్ వచ్చింది. అదే అనుమానంతో మనం టెస్ట్ అవుట్ చేస్తే కరెక్టే ఉంది, అది అక్కడ ఉండని కన్ఫామ్ అయింది.
నా పేరు కవిత. మా బాబు అంగన్వాడీ స్కూల్కి వెళ్ళిండు. ఇంకా మా బంధువులు ఆయననే ఇంకా నాతో నా బైక్ తీసుకొని ఇంకా మా ఇంటికాడ నుంచి బయలుదేరిండు. బయలుదేరి ఇంకా ఆయన పని మీద వెళ్తాడేమో అనుకున్నాం. ఇంకా అంగన్వాడీ స్కూల్ దగ్గర పోయి 10 నిమిషాలు పోయి వస్తామమ్మా అని చెప్పి ఆ ఆంటీకి చెప్పి ఇంకా వెళ్ళిండంట. వెళ్తే నాకు తెలియదు. ఇంకా తర్వాత 4 అయింది. 4 అయితే ఇంకా అంగన్వాడీ ఆయమ్మకి అడిగిన, అంటే మీ బంధువులు ఎవరో 10 నిమిషాల తర్వాత తీసుకొస్తా అమ్మా అని చెప్పి తీసుకెళ్ళిండు అని అంటే ఇంకా పోలీసు వాళ్ళకు 12 గంటలకి ఇంకా కేసు చేసినాం. నా కొడుకుని తెచ్చినట్టు పోలీసు వాళ్ళకు ధన్యవాదాలు.